Hi friends, welcome to the R R Bull channel. మరి చూసుకున్నట్టయితే ఇక్కడ సంత అయితే జరుగుతుంది. మరి ఈ సంత డీటెయిల్స్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రము జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది.
పన్నెండుకున్నా
అలాగే మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
మళ్ళా లేదు. ఇరవై లోపల చెప్పు.
ఇరవై నాలుగు కూడా పోతావా? ఓకే, మనంగానే పదవి బేరం చెప్పినా ఓకే, మనంగానే
లేదు, ఇరవై ఇరవై లోపల చెప్తానా? వద్దు, ఇరవై లోపల చెప్తావా? బయట పట్టుకో. మనం అమ్ముకునే వాళ్ళమే పో.
ఏం చెప్తారన్న?
ఒకటి ముప్పై చెప్తున్నాడు.
ఒకటి ముప్పై.
ఇరవై నాలుగు కూడా
లేదు, నా లోపల చెప్పు.
లోపల
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. లక్ష ఇరవై నాలుగు వేలకైతే ఇస్తా అంటున్నాడు.
మరి ఏం లేదని దానికే అడిగేది.
వాళ్ళైతే లక్ష ఇరవై లోపల అడుగుతున్నారు.
రెండు పక్కల పోతావా?
రెండు పక్కల పోతే ఓ పక్కనా చెప్పు.
రెండు తక్కువ తప్ప
చెప్పాలా?
చెప్తే ఎట్లా?
చెప్పాలా? పద్నాలుగు పట్టుకురా మాట పట్టుకో.
మరి వాళ్ళు లక్ష పద్నాలుగు వేలకైతే అడుగుతున్నారు.
ఇరవై రెండు ఇరవై రెండు నాలుగు కూడా పోతావా?
వల్ల లేదు,
ఊకేమే ఇరవై రెండు నాలుగు కూడా పోతావా?
నాలుగున్నర ఎత్తునా?
లేదు, ఏ పైన అడిగాను బేరం రారా ఉందా?
నాలుగున్నర ఎత్తునా?
రా
నాన్న అమ్ముకున్న పోను పోనా?
రారా చెప్తే కదా మన అంగనే.
నాకు ఇట్లాడిది వస్తే ఇట్లాడిది వస్తే చాలు నాకు కూడా.
ఇరవై ఒకటి పడ పోతావా? వాళ్ళు సెట్ ఇరవై ఒకటి పడ పోతావా?
వల్ల లేదు. లోపల చెప్పుకుంటూ వస్తావా?
ఊకేమి ఎక్కడ నువ్వు అడిగితే ఎక్కడ దుక్కు దాని బేరం అడిగిన బేరం అడగ నీకు లేదు.
లోపల చెప్తావా?
మన అంగనే ఎక్కడ దుక్కున్నదన్నా ఎట్లా?
సో మరి చూస్తున్నారు కదా, వాళ్ళైతే ఇరవై ఒకటి
రా పదహైదు రా
ఇస్తాపా ఇంకా ఇడి ప్రేమ
ఇరవై ఒకటిన్నరకి పట్టిస్తా అంటున్నారు. వాళ్ళు లక్ష పదహైదు వేలకు అడుగుతున్నారు.
ఏమంటారా? పండు అన్ని ఎత్తుకో, లోడ్ పెట్టేసి నువ్వు పండ్లు అన్ని చూసుకో. మనకేమే ఏమైనా పేరు పుట్టి కూడా వద్దు నీకు.
ఓహో ఓహో.
పట్నా
చెప్పాను ఇరవై ఒకటి పడ పని చెప్తున్నా మన అంగనే.
పట్టి నీటి పట్టుకో చక్కగా నేను పో.
రావరా పదహైదు
కట్టేసి దుడ్డు వేయించుకో. వద్దు వద్దు పట్టు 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 పట్టు.
రావు పదహైదు పదహైదు రారా రా పదహైదు
సో లక్ష ఇరవై ఒకటికి అయితే పట్టిస్తా అంటున్నారు. వాళ్ళైతే మరి లక్ష పదహైదు వేలకు అడుగుతున్నారు.
చక్కగా నేనా చెప్పాలా? చెప్పాలా? అవల్లొద్దు. లేదనా లోపల చెప్పు. లేదు, లోపల చెప్పు. అడిగాను చక్కగా నన్ను. ఏ బేరని చెప్తావనా? నానెంతకే పది లక్షలకు అమ్ముకుంటున్నా కొండ పోయి. ఎద్దు మీద తింటాడు ఒకరు ఐదు నూరు కూలి వస్తే చాలు నాకు.
ఐదు తక్కువ పడ పదవా? ఇరవై ఏమంటే మన అంగనంగా బేరం ఎవరు
ఇడే ఇడే ఇంకా ఎద్దు ఇడే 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 ఇడినా మరి అట్లా
పదహైదు రారా పదహైదు రా రా రావాల్సిన పదహైదు రా.
చెప్పాను కదా, ఇంకా లేదు చెప్పాను చెప్పానా మరి ఎట్లా? లోపల చెప్పు, లోపల చెప్పు.
సో మరి వాళ్ళైతే లక్ష పదహైదు వేల ఐదు వందలకి అయితే అడిగినారు. సో ఇవ్వలేదనమాట, లక్ష ఇరవైకి అయితే ఇస్తా అంటున్నాడు. మరి వాళ్ళకైతే బేరం కుదరలేదు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi friends, welcome to the R R Bull channel. మరి చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇదైతే మరి తెలంగాణ స్టేటు జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మరి ఈ వారం సంతలో కోడలు ఎలా ఉన్నాయో, ఎద్దులు ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. అలాగే ఈ వారం సంతలో అయితే మరి ఎద్దులు అయితే లక్ష నలభై దగ్గర దగ్గర అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. లక్ష నలభై లక్ష యాభై దాకా ఉన్నాయి. మరి కోడలు అయితే ఎనభై వేలు, అలాగే తొంభై లక్ష దాకా అయితే ఉన్నాయి అవి. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కోడలు బాగున్నాయి. సో వీటి యజమాని అయితే లేడనమాట, ఒక కట్టేసినారు, తీసుకున్నారు, పోయినాయో లేదో కూడా అర్థం కాలేదు.
చిల్లర కానీ ఏంటి మాడలు గింత ఉన్నాయి.
Friends, welcome to the R R Bull channel. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు సంత అయితే జరుగుతుంది. మరి ఈరోజు డేట్ వచ్చేసి ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఆరు. మరి ఇక్కడ సంత అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ ప్రతి గురువారం సంత జరుగుతుంది. అలాగే అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. మరి ఈ సంత వచ్చేసి మార్నింగ్ ఫైవ్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ దాకా అయితే జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఎద్దులకైతే కొమ్ములను అయితే కొట్టిస్తున్నారు అనమాట. సో కొమ్ములను అయితే ఎందుకు ఇలా కొట్టిస్తారు అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
తక్కువ అంటే పండుగలు ఇప్పుడు బొమ్మలు ఇప్పుడు అలా వస్తుంది.
Hi friends, welcome to the R R Bull channel. మరి ఇక్కడ సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే మరి ముందుగా అందరికైతే నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఇక్కడ చూడండి, ఒక ఎద్దు అయితే ఉంది, మంచి మంచి సైజులో ఉందన్నమాట ఈ ఎద్దు. సో ఇవైతే మరి రేట్ ఎంత చెప్పినారని అయితే కనుక్కుందాము. సో వీటి యజమాని అయితే ఇక్కడ లేడు. సో మరి అడుగుదాము, అడిగి కనుక్కుందాము మరి రేట్ ఎంత చెప్పినాడు అనేది అయితే. మరి మంచి సైజు మీద అయితే ఉంది ఇది. ఎవరిదైనా తెలియదు. మరి ఎద్దు డీటెయిల్స్ కనుక్కుందామంటే మరి వీటి యజమాని అయితే ఇక్కడ లేడు. మరి చూడండి, ఎద్దు అయితే బాగుంది.
ఇప్పుడు వేసిపోతే వాళ్ళు
Hi friends, welcome to the R R Bull channel. మరి ఇక్కడ చూసుకుంటున్నట్టయితే ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు. చూద్దాం మరి రేట్ అయితే చెప్తారు అనేది అయితే. సో రేట్ అయితే మరి లక్ష పదివేలు అయితే చెప్పడం జరిగింది. సో మరి వాళ్ళు ఎంత అడిగినారు అనేది అయితే చూద్దాం.
కోటి పని లేదు, కోటి పని లేదు.
ఎంత
లక్ష పదివేలు లక్ష చెప్పండి.
మరి చూస్తున్నారు కదా, ఇవైతే లక్ష పదివేలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇవ్వడం అయితే లక్ష ఎనిమిది వేలకి అయితే ఇస్తా అంటున్నాడు. మరి వాళ్ళైతే బడితికి అడుగుతున్నారు అనమాట లక్షకి. సో ఇవ్వలేదనమాట. లక్ష ఐదు దాటి పైన వస్తే ఇస్తా అంటున్నాడు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Friends, welcome to the R R Bull channel. మరి ఈరోజు సంత అయితే జరుగుతుంది. మరి ఈరోజు అనగా మరి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజు అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి మరి early morning five to afternoon one దాకా అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మరి సీమ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఎవరు అనేవి?
కమలాపురం కమలాపురం.
కమలాపురం. ఏం చెప్పినారన్న? ఏం చెప్పినారు?
చెప్ప చెప్పాను.
లక్ష పది. అడిగిరా ఎవరన్నా? ఎంత అడిగిరానా?
ఎనభై రెండు
ఎనభై రెండుకి. మీరు ఎంత ఉన్నారన్న?
తొంభై.